తిరుమల వెళ్తున్నారు, ఏం చెప్తారు?
యూనివర్సిటీకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
జగన్ తిరుమల వెళ్తున్నారు, లేదు అనేసి అంటున్నారు, ఏం చెప్తారు?
డిక్లరేషన్ తీసుకుంటారా? లోపల దర్శనం
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీ
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు.
మరి ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు.
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి సార్
మాజీ హోదాలో ఆయన
అన్ని మతాలను మనం గౌరవించాలి. నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే విధి విధానాలు పాటిస్తాను.
సార్
సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టారు, కూర్చోవాలన్నారు, కూర్చోవాలన్నారు, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అది మనం గౌరవిస్తూ పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వారు, పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
లడ్డు వివాదం ఈ నేపథ్యంలో ఆయన మాత్రం నిన్న దీక్ష రూపంలో వస్తారు దర్శనం.
sir sir Etcherla university
మాజీ స్పీకర్ ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే.
దానికి నేను ఎలా సమాధానం చెప్పుకుంటున్నాను అంటే ఆయన ఒప్పుకుంటున్నారా? దయచేసి మీడియా మిత్రులందరూ అడగాల్సి, అంటే మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా 5 సంవత్సరాలు తిరుమలకి వెళ్ళింది. పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు. నిన్న మొన్న కూడా వీడియో బయట వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచుదాం, అన్ని ఫీజు పెంచుదాం, సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించడం జరిగింది. అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారికి చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్ని టెస్ట్ చేయండి. ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తారు, సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి. ఏమైందో ప్రజలు చూస్తారు, ప్రజలే గుణపడతారు.
sir.